నమస్కారం, నా పేరు షమీం. నేను ఇప్పుడు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్లో డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడినాను. ఇంతకుముందు నేషనల్ లెవెల్లో ఉండే 4-5 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. ఇందులో చాలా సోషల్ సర్వీస్లు కూడా చేశాను. చాలామందికి హెల్ప్ లైన్ అన్నిటికీ ఎనీ టైం 24 అవర్స్ 7 మేము పని చేసినాం. ఇప్పుడు 5 మంత్స్ నుంచి మాకు ఇంటర్నేషనల్ మా పనిని మెచ్చుకొని మాకు నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్కి మా ఇష్రత్ మేడం గారు మాకు తీసుకొచ్చారు. మా ఆఫీస్ మొన్ననే 5 మంత్స్ కింద ఓపెన్ చేశాము. అప్పటి నుంచి మా దగ్గర ఇప్పుడు 20 మెంబర్స్ దాకా ఉన్నారు. 14 మెంబర్స్ అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నారు. మేము ఏదైనా కానీ కృషి చేసి అందరికీ సహాయపడదాం. ఇంట్లో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళారు ఎంతమంది ఉన్నారు, చాలామంది భయపడతారు బయట వెళ్ళడం. ఏ దానికి దగ్గరైనా మా దగ్గరికి వచ్చి సమస్యను మేము తీరుస్తామని కూడా చెప్తున్నాము. చాలామందికి వాయిస్ రికార్డ్ మన ఇన్స్టాలో, ఫేస్బుక్లో కూడా వేస్తున్నాం. కానీ కావున ఎవరైనా ఎలాంటి భయం లేకుండా ఎలాంటి సమస్య అయినా మా దగ్గరికి తీసుకురావచ్చు. తీసుకొస్తే మాతో ఎంత కృషి అయినా కానీ చేసి, మాతో కాకుండా మా మేడం వాళ్ళ దగ్గర అయినా కానీ చేసి ట్రై చేసి మీకు న్యాయం చేయగలుగుతామని చెప్తున్నాం అందరికీ. ఇప్పుడు ఈ గజ్వేల్ స్టార్ట్ చేసినప్పుడు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ అన్నా, నేషనల్ హ్యూమన్ రైట్స్ అన్నా చాలా మందికి తెలియదు, లైట్గా తీసుకుంటున్నారు. కానీ ఈ దీనిలో ఎంత లాభం ఉంది, ఎవరు పోని సమస్యలు కూడా, ఎవరు తీరని సమస్యలు కూడా మేము తీర్చినాం. చాలా మంది పేదోళ్ళకైనా చాలా మంది సమస్యలతోటి మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఇప్పటిదాకా అన్ని కేసులు సక్సెస్ఫుల్గా పనిచేసినాం మేము. ఇక ముందు కూడా అందరికీ అందరి సమానంగా పని చేస్తామని, కుల మత భేదాలు ఏమీ లేకుండా ఎవరైనా మా దగ్గరికి రావచ్చు. మా అడ్రస్ గజ్వేల్లో జిఎంఆర్ కాలేజ్ దగ్గర పక్కపోటీ మా ఆఫీస్ ఉంది. అక్కడికి వచ్చి ఎవరైనా ఏ సమస్య అయినా మా దగ్గర క్లియర్గా చెప్పవచ్చు. మా మెంబర్స్ మొత్తం యాక్టివ్ మెంబర్ ఉన్నారు, చాలా మంచిగా పనిచేస్తారు. మీ దగ్గర ఏ సమస్యకైనా మీ దగ్గరికి వచ్చి తీస్తా అని కూడా నేను ఇది మాట ఇస్తున్నాను.
నమస్తే అందరికీ. నేను ఇంటర్నేషనల్ ఉమెన్స్ నైట్ నుంచి 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా మా మేడం తోటి కలిసి. అట్లాగే భూమి దాగాదాలు కానీ, జాగా పంచాయతీలు కానీ, వాళ్ళ మొగల ఇద్దరాల మొగల పంచాయతీలు కానీ, తాగొచ్చిన గొడవలు కానీ, తల్లి కొడుకుల పంచాయతీలు కానీ చాలా డీల్ చేసినాం. ఇప్పటి వరకు చాలా కేసులు అయినాయి. ఇప్పుడు కూడా ఇక ముందు కూడా అందరికీ సహాయపడుతూ సోషల్ సర్వే చేయాలని అనుకుంటున్నాము. అందరు మా ఇష్రత్ మేడం వాళ్ళ నుంచి మేము చాలా తెలుసుకున్నాం. ఇప్పుడు కూడా ఇంకా ఇంకా ముందుకు కూడా నడవాలి, మాకు ఇంకా ముందుకు మాకు సహకరించాలని కోరుకుంటున్నాను.
अस्सलाम वालेकुम। IHRC DPO international president Ishrat Jahan बोल रही हूँ मैं। यहाँ पर 4-5 साल से Shamim madam office में काम कर रहे हैं। पहले उन्हें जब 5 साल पहले एक केस में आए थे मेरे पास, तो उस दौरान जो उनकी काम करने की जो हिम्मत थी, जो ताकत थी, वो देख के मेरे को एक दिमाग में आया कि आप भी एक ऑफिस लगा लो, क्योंकि आपके ऑफिस की वजह से कई लोगों को हिम्मत मिलेंगी। तो जब इन दोनों मिलकर मियाँ बीवी एक ऑफिस ओपन करे, 4 साल से लोग नेशनल में काम करे। अब इनको इंटरनेशनल का पोस्ट हम इसलिए दिए इनके काम से। ये लोग 498 केसेस जो मियाँ बीवी के झगड़े होते, पी के करके लड़ाई झगड़े होते, रोडों पे कुछ एक्सीडेंट हो जाते, अच्छा होता बुरा होता, ये लोग जाके इनके पास नहीं भी होते, लोग चारों से मांग के करके उनकी खिदमत अदा करते, उन लोगों को हर चीज की हेल्प करते। उस लिहाज से आज हम लोग एक 20 मेंबर की टीम बनाए, आगे आगे और बढ़ाना चाह रहे। ये लोग जब भी कोई भी कोई सी भी रात में आप लोग यहाँ पर Siddipet district Gajwel मंडल में कुछ भी प्रॉब्लम आया तो आप शमीम मैडम से राब्ता करिए। आधी रात को भी ना आप लोगों का साथ देते। किसी के बच्चों के स्कूलों का मसला है, किसी के कॉलेजेस का मसला है, कोई अपने माँ बाप को शेल्टर नहीं दे रहे ऐसे बच्चों के लिए, कोई अपने बीवी से सही नहीं रह रहा, कोई बीवी अपने शौहर से सही नहीं रह रही, ये हर चीज के लिए आप लोग इंसाफ के लिए आ सकते। ये ऑफिस में आप सिर्फ ये सोच के मत आइए महिला मंडल है, ये लो खाली औरत की मदद करते, नहीं, ये ह्यूमन राइट्स है। यहाँ पे मर्द आदमी की भी मदद होती पूरी। जो जो इंसाफ पे है, औरत हो या मर्द हो, उसको इंसाफ दिलाना इनका काम है, इनकी टीम का काम है। आधी रात को अगर Siddipet district में कुछ भी मसला हो रहा, आप लोग इन लोगों को कॉल करिए, ये लोग किसी भी तरीके से आप लोगों की मदद करने के लिए तैयार है और हम हमेशा इन लोगों को कोऑपरेट करेंगे। और डिपार्टमेंट से भी हमारी गुजारिश है, पुलिस डिपार्टमेंट से, कि हमारी पूरी टीम को प्लीज आप लोग हेल्प करिए और इनसे जो काम हो सका आप लोग इन तक पहुंचाइए। कुछ भी केस इनसे हो सकते तो आप इन लोगों की मदद करिए, इनके करीब भी जाइए। और मीडिया से भी हमारी अपील है कि हमारे इंटरनेशनल ह्यूमन राइट्स को और हमारी टीम को आगे बढ़ाइए, पूरे पेपरों में, पूरे न्यूज़ों में बोलिए और आप लोग जहां तक भी जाते मीडिया वाले हमारे इंटरनेशनल को प्लीज मशहूर करिए। Thank you so much.
నేను ఉమెన్స్ రైట్లో నాకు షమీ మేడం నాకు మెంబర్షిప్ ఇచ్చింది. నాకు ఫస్ట్ మా ఇంట్లో ఫ్యామిలీతో మస్తు గొడవలు అయినాయి. నాకు ఎక్కడ పోయినా నాకు ధైర్యం రాలేదు. నాకు ఇక్కడికి వచ్చినాకనే నాకు ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతోనే నేను ఇక్కడ అందరికి చెయ్యాలి. అందరికి ఇలానే బాధ ఉంటే ఎవరు చేయలేకపోతే ఇక్కడికి వస్తే కొంచెం ధైర్యం వస్తుంది అందరికీ. పోలీస్ స్టేషన్ పోయినా ఎక్కడ పోయినా న్యాయం జరగకపోతే ఇక్కడైతే 99% న్యాయం జరుగుతుంది. నన్ను చూసి మేడం నాకు ఇచ్చింది, నాకు ధైర్యం వచ్చింది. నేను కూడా వేరే వాళ్ళకి ఇలానే బాగా అర్థం చేసుకొని చెయ్యాలని నా కోరిక. ఎవరు భయపడద్దు, ఇక్కడికి వచ్చి ఇంట్లో లెక్క చెప్పుకోవాలి. మేము చేస్తాము అందరికీ మా తరపున.